హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me Yoji and welcome to another day vlog అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే టైం వచ్చేసి దగ్గర ట్వెల్వ్ థర్టీ అయిపోతుందిలేండి. ఒకవైపు నా cooking అవుతుంది
అండ్ కర్రీ అయితే బఠానీ అండ్ వంకాయ కర్రీ అనమాట. వంకాయ అయితే నల్ల వంకాయలు, సో కొంచెం కర్రీ ఆ కలర్లో ఉంది చూడడానికి. అండ్ ఇక్కడేమో మజ్జిగ కలుపుతున్నాను, బటర్ మిల్క్. ఎండలు అయితే మా సైడ్ చాలా దారుణంగా ఉన్నాయి. ఫస్ట్ అంతా వర్షాలు పడ్డాయి కానీ ఇప్పుడు ఎండలు కూడా ఇంకా అంతే దారుణంగా ఉన్నాయి.
పైన ట్యాంక్స్ క్లీన్ చేస్తున్నారనమాట. సో వాటర్ అయితే ఆఫ్ చేశారు, మార్నింగ్ నుంచి వాటర్ లేదు. ఏమైంది చెప్పు. ఇక్కడేమో మా హస్బెండ్ మా పాప ఉండి పెడత లోపల నుంచి డబ్బులన్నీ కూడా తీస్తున్నారనమాట.
టోటల్ మనీ మా పాప ఎంత సేవ్ చేసిందో నేను ఈ వీడియో ఎండింగ్లోనే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, లాస్ట్ వరకు కూడాను. అండ్ ఇక్కడైతే చేంజ్ మొత్తం కూడా దులిపేస్తున్నారనమాట. అక్కడ చిన్న హోల్ ఉంది, ఆ హోల్లో నుంచే రావాలి. నోట్స్ మొత్తం కూడా ఆల్రెడీ బయటికి తీసేశారు. ఇక్కడేమో తను ఇంకా బాధ పడిపోతుంది అనమాట. అంటే తను సేవ్ చేసుకున్న మనీ కదా, తీసేస్తున్నారు తీసేస్తున్నారు అన్నట్టు. తనకి తెలీదు నోట్సే ఎక్కువ వాల్యూ ఇస్తాయి చేంజ్ కంట అన్నట్టు. తనైతే ఆ చేంజ్ కోసమే ఇంకా అక్కడ గాబర గాబర అయిపోతుంది, ఎక్కడ తీసుకుంటామేమో అని చెప్పి వాటితో ఆడుకుంటుంది ఇక్కడ. మొత్తం అమౌంట్ అయితే ఇంత వచ్చింది. లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేశాను, షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. అది లాస్ట్ ఇయర్ మొత్తం అంతా కలిసి ఓపెన్ చేశాము. అప్పుడైతే ఫైవ్ థౌజండ్ చేంజ్ ఇంకా అలా వచ్చింది. ఇంక ఈసారి ఎంత వచ్చిందో ఇంక ఇక్కడైతే కౌంట్ చేస్తున్నారు. Maximum five hundred rupees notes అయితే తక్కువే ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ నోట్సే ఎక్కువ ఉన్నాయి. ఇంకా కౌంట్ చేస్తున్నారనమాట ఇక్కడ తను. లాస్ట్ టైం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఎక్కువ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ నోట్స్ తక్కువ ఉన్నాయి. ఈసారి రివర్స్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కౌంట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈసారి మాత్రం నేను మా హస్బెండ్ ఏమ ఇచ్చిన మనీయే కొంచెం ఎక్కువ ఉంటుంది మా పాపకి. తను చిన్నపిల్ల కదా, అలా ఉండిలో అలా డబ్బులు వేయడం తను చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకేవో ఒకటి చిన్న చిన్న సేవింగ్స్లో ఉంటాయని చెప్పేసి ఇంకా అలా ఇస్తూ ఉంటాము అప్పుడప్పుడు కూడాను. పిల్లలకి కూడా ఇది ఒక మంచి అలవాటులాగా పనికొస్తుంది. మనం ఇంకా అలాగా వాళ్ళకి కూడా సేవింగ్స్ అనేవి అలవాటు అవుతూ ఉంటాయి వాళ్ళకి అర్థమైనప్పుడు. అండ్ టోటల్గా అమౌంట్ అయితే ఎంత
అమౌంట్ అయితే four thousand one hundred and fifteen rupees అనమాట. అంటే నాలుగు వేల నూట పదిహేను రూపాయలు ఈ ఇయర్. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఆగస్ట్ తన బర్త్డే కల్లా ఓపెన్ చేసాము. లాస్ట్ ఇయర్ మొత్తం కలెక్షన్ ఎంత అంటే five thousand three hundred or something అనమాట. ఒక చిన్న షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను, అందులో పెట్టాను. అది లాస్ట్ ఇయర్ మాత్రం ఫైవ్ థౌజండ్ దాటాయి. ఈసారి అయితే ఫోర్ ఫోర్ థౌజండ్ని జస్ట్ క్రాస్ చేసింది అంతే. సో ప్రెసెంట్ అయితే తనకి ఇంట్రెస్ట్ ఉంది తన అమౌంట్ అందులో వేయడానికి. సో అందుకని చెప్పి తనైతే ఇంకా వేస్తూనే ఉంది. తనకి ఇంకా ఎంతవరకు ఇంట్రెస్ట్ ఉంటే అంతవరకు ఇస్తూనే ఉంటాం అనమాట. బర్త్డేకి బర్త్డేకి ఓపెన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్లీ ఇంకా టూ మంత్స్ టైం ఉందన్నమాట తన బర్త్డేకి. కానీ మా ఆయన నేను ఖాళీగా ఉన్నాను ఒకసారి కౌంట్ చేస్తాను ఎంత అమౌంట్ అయిందో అని చెప్పి అయితే ఇప్పుడు ఓపెన్ చేసి కౌంట్ చేశారనమాట.
నెక్స్ట్ నేను ఇంకా చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్స్లో ఈ అమౌంట్తో తనకి మేము ఏం పర్చేస్ చేసామో ఏంటో అనేది. ఈ అమౌంట్ అనేది కేవలం మేము తన కోసం మాత్రమే యూజ్ చేస్తాము, మా కోసం యూజ్ చేయము. Last time five thousand change అంత అమౌంట్ వచ్చిందని చెప్పాను కదా, ఆ అమౌంట్తోని తనకి చిన్న గోల్డ్ ఇయర్ రింగ్స్ కొన్నామన్నమాట. ఈసారి ఈ ఫోర్ థౌజండ్ లాస్ట్ అప్పటికి ఉన్న గోల్డ్ రేట్స్ ఇప్పటికి ఉన్న గోల్డ్ రేట్స్కి అయితే చాలా చేంజ్ ఉంది. ఈసారి ఇయర్ రింగ్ I mean ఈ అమౌంట్కి ఏమొస్తుందో చూస్తాము.
చెప్పాను కదా ఎవ్రీ ఇయర్ బర్త్డేకి ఓపెన్ చేయాలని చెప్పి, కానీ ఇయర్ అయితే కొంచెం వేరంగే మా హస్బెండ్ ఖాళీగా ఉన్నారని చెప్పి ఓపెన్ చేశారు. సో అలా తీసిన అమౌంట్ అయితే మళ్ళీ ఇంక అందులో వేసేస్తున్నాము. ఇది బయట అయినా సరే మేము సేవ్ చేయొచ్చు, కానీ మా చేతులు మంచివి కాదనమాట. అమౌంట్ కానీ బయట ఉంటే ఇంకెంత వేరంగా ఖర్చు పెట్టేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా తన కోసం కాకుండా ఇంకా మా కోసం ఖర్చు అయిపోయినట్టు అయిపోతుంది. సో అందుకని చెప్పేసి చేంజ్తో సహా మొత్తం అన్నీ కూడా రివర్స్ మళ్ళీ ఇంక అందులోనే వేసేసి మూత పెట్టేసాం. మళ్ళీ ఆగస్ట్లో అలా ఓపెన్ చేస్తాము. అప్పటికిప్పటికి చేంజ్ ఇంకేం ఉండదు, మనం ఏమైనా వేస్తేనే ఉంటుంది, ఇంక లేకపోతే ఉండదు అనమాట. ఇగోండి ఇదే ఒక చిన్న డోరమో ఉంది, క్యూట్గా అనిపించిందని చెప్పి అయితే కొన్నాను.
అండ్ ఇప్పుడే బయటికి వెళ్ళి అయితే వచ్చాము. యాక్చువల్లీ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. మా ఎదురింట్లో ఒక పాపకి ఒక చిన్న బేబీ ట్విన్స్ పుట్టారు. సో చూడడానికి అని చెప్పేసి ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము.
ఈ మ్యాంగోస్ అనేవి తోటలో నుంచి తెచ్చారనమాట మా మామయ్య గారు. యాక్చువల్లీ మాకు every year one fifty mangoes ఇస్తారు. ఇవైతే ఫిఫ్టీ సెవెన్ మ్యాంగోస్ తీసుకొని వచ్చారు. ఇంకా ఓల్డ్ వీడియో ఇది కొంచెం, ఇంకా అలా ముగ్గిపోయాయి, చాలా వరకు పనిచేసాము అండ్ తినేసాము కూడాను. ఇంకా డైలీ రోజుకొకటి ఇంకా అలా అయిపోతూనే ఉన్నది.
మేము ఉండే ఏరియాలో కుండ బిర్యానీ అని చెప్పి కొత్తగా పెట్టారనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఈ పాట్తో బిర్యానీ. సో ట్రై చేద్దాము ఎలా ఉంటుంది అని చెప్పి అయితే ట్రై చేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పార్సల్ చేసినప్పుడు చూసాను అనమాట. ఏం లేదు, నార్మల్ బిర్యానీనే ఈ కుండలో వేసేసి ఇచ్చేసారు. నేను ఇంకా సపరేట్గా ఇంకెలాగైనా కుక్ చేస్తారేమో అని అనుకున్నాను. మొత్తం క్వాంటిటీ అయితే ఇంత వచ్చింది బిర్యానీ మొత్తం కూడాను. ఇందులో అయితే ఒక జాయింట్ ఇంకో టూ పీసెస్ అలా ఇచ్చారు. టేస్ట్ అయితే ఇప్పుడే తిన్నాను, అంతగా ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. పీస్ కూడా చాలా చప్ప చప్పగా ఉందన్నమాట, ఏం బాగాలేదు. ఇంకొకసారి ఇంకెప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. పార్సల్ ఏమో మా సార్ ఇచ్చారనమాట. అంటే నార్మల్గా వాళ్ళ పాప బర్త్డే అంట, సో పార్టీ కింద ఇది ఇచ్చారు. మేబీ ఇందులో ఫ్రైడ్ రైస్ ఉందో బిర్యానీ ఉందో తెలియదు, ఒకసారి ఓపెన్ చేద్దాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది. వామ్మో, అసలు పార్సల్ చూసాము, ఇది ఎక్కువగా లేదేమో కొంచెమే ఉంటుందేమో అనుకున్నాం, కానీ యాక్చువల్లీ లేకపోతే ఇదే సరిపోదును మా ఇద్దరికి కూడాను. వాళ్ళకైతే బిర్యానీ అసలు తీసుకొచ్చుకోదును. ఇప్పుడు ఆ బిర్యానీ ఫ్రైడ్ రైస్ రెండు ఇంకా తినలేమన్నమాట, ఇద్దరికి చాలా హెవీ అయిపోతుంది.
నైట్ డిన్నర్ అయితే చేసేసాము. బ్యాక్గ్రౌండ్లో చూడండి అసలు ఎంత వర్క్ ఉందో కిచెన్ మొత్తం కూడాను. యాక్చువల్లీ ఇప్పుడే చేసేద్దాం అనుకున్నాను వర్క్ మొత్తం కూడా, కానీ అసలు ఓపిక లేదనమాట. బయటకు వెళ్ళి వచ్చాం కదా. అండ్ బటర్ మిల్క్ కూడా కలిపాను కొంచెం, ఎందుకంటే చాలా హీట్ చేసేసింది అసలు. ఈ సమ్మర్ క్యాంప్స్ ఇంకా అలా జర్నీస్ ఇంకా అలాగ అవే ఎక్కువ అయిపోయాయి అనమాట. ఇంకెక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి. యాక్చువల్లీ రేపు మార్నింగ్ మా హస్బెండ్కి క్యాంప్ ఉందన్నమాట, వైజాగ్ వెళ్తారు. సో మార్నింగ్ అతను వేరంగా వెళ్ళాల్సి ఉన్నది. సో అతను వెళ్ళినప్పుడు కూడా నేను లేచిపోతే ఇంకా రిమైనింగ్ వర్క్ అంతా కూడా రేపు మార్నింగ్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే నాకు అసలు ఏ వర్క్ చేయడానికి కూడా ఓపిక లేదనమాట.
వీడియో అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేనైతే కనిపించను, ఎందుకంటే నేను ఒక మంచి అవతారంలో ఉన్నానులేండి. మొత్తం కిచెన్ కూడా మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోయారు. అతను వెళ్ళగానే కిచెన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసాను. మొత్తం అన్నీ నేను రాత్రి చూపించిన అంట్లన్నీ తోమేశాను. అండ్ పైన టాప్ కూడా అన్నీ కూడా దించేసి నీట్గా ఇలా క్లీన్ చేసేసాను. రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాను అనుకుంటాను వర్క్, కిచెన్ క్లీనింగ్ అండ్ అలానే ఇల్లు కూడా మొత్తం అంతా కూడా మాప్ పెట్టాను నీట్గాను. నేను ఎప్పుడైనా సరే సాంగ్స్ ఇలా వేసుకుంటుంటాను అనమాట. నేను ఒక్కరిదాన్ని ఉంటే టీవీలో ఇలా సాంగ్స్ వేసేసి ఇంకా అదే అలా వినుకుంటూ వర్క్ చేసుకుంటాను. అలా చేస్తే మాత్రం నాకు అసలు ఆ టైమే తెలియదు అనమాట. ఏ సాంగ్ అక్కడ ప్లే అవుతుందో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి గెస్ట్ చేసి. నా వర్క్ అంతా అయిపోయింది. అండ్ అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసాను. మా మేడం అయితే మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది అనుకుంటాను అప్పుడు లేచింది. తనేమో ఇక్కడ గంగం స్టైల్ పాట, ఈ సాంగ్ అసలు ఎవరికి గుర్తుందో కామెంట్ చేయండి. ఆ సాంగ్ అయితే ఇక్కడ తను చూస్తుంది. నేను అప్పుడు స్కూల్లో మేబీ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ అనుకుంటా, ఆ టైంలో ఫేమస్ అప్పుడు అప్పుడు ఈ సాంగ్. అండ్ మార్నింగ్ అయితే చెప్పాను కదా మ్యాంగోస్ ఉన్నాయి. ఇంకా పూటకొకటి కర్రీ ఉన్నా లేకపోయినా సరే మ్యాంగో మాత్రం కంపల్సరీ కట్ చేసుకుంటూ తింటున్నాం అనమాట. ఇవి మా తోటలోనివే కదా, సో ఫెర్టిలైజర్స్ ఏమి యూస్ చేయలేదు. I mean మధ్య చూస్తే బయట మ్యాంగోస్ కొంటే అవి మంచిగా టేస్ట్ ఉండకపోగా ఇంకా కెమికల్ స్మెల్ ఇంకా అలా వస్తున్నాయి అన్నమాట. ఇంకైతే నార్మల్గా ఇవి పండినవి కదా ఒరిజినల్గాను, సో అయితే అసలు ఎలాంటి స్మెల్ లేవు. అండ్ బంగిని బిల్లి కదా, చాలా స్వీట్ ఉన్నాయి అసలు మ్యాంగోస్ అయితే. తెగ తిన్నాము మ్యాంగోస్. ఓ పక్క నుంచి బాడీలో హీట్ చేసేస్తున్నా సరే ఇంకా ఈ హీట్ చేస్తే చేసింది ఇయర్లీ వన్సే కదా తిన్నాం తింటాము అనేటట్టు అయితే ఇంకా తిన్నాము. చూడండి ఇంకా ఓవర్ హీట్ చేసి ఇంకా ఫేస్ మీద పింపుల్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. అయినా సరే పట్టించుకోకుండా తిన్నాము ఫుల్గా మ్యాంగోస్. నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లలైతే మా ఇంటికి వచ్చారు. పాపనేమో కిందకి ఆడుకోవడానికి ఇంకా అలా తీసుకెళ్ళారు. అంటే మా పాప ఏడుస్తుంది అనమాట వాళ్ళని చూసి వెళ్తానని చెప్పి, సరేలే వెళ్ళని చెప్తే వెళ్ళింది. అండ్ మా హస్బెండ్ కూడా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంక ఇంటికి వచ్చేసారనమాట. మా పాపకు సర్ప్రైజ్ చేశారు. చూడండి తను ఒక్కసారిగా మార్నింగ్ నుంచి చూడలేదు కదా వాళ్ళ డాడీని, ఒక్కసారిగా చూసి అయితే ఇక్కడ సిగ్గుపడిపోతుంది. అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మాక్సిమం ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.